tanuku చందన సిల్క్ సారీస్ లో ఈ సంక్రాంతికి అదిరిపోయే ఆఫర్స్ అయితే పెట్టేశారండి. పాలికట్ మంగళగిరి చీర 25 రూపాయలకే ఇచ్చేస్తున్నారా? 150 రూపాయలకి 3 చీరలు ఇచ్చేస్తున్నారా? అతి తక్కువ బడ్జెట్ లో అదిరిపోయే కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఇంతకీ అడ్రస్ ఎక్కడ అంటారా? చందన సిల్క్ సారీస్ కోర్టు ఎదుట, శ్రీదేవి లాడ్జీ కాంప్లెక్స్, ఆలమూరు వారి వీధి, tanuku.
చందనవారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చూడండి మేడం గారు, ఆఫర్ పెట్టాం, బంపర్ ఆఫర్ కట్టినండి. 99 రూపాయలు మాత్రమే ఒక్కోటి. ఇందులో కలర్ చాలా ఉంటాయి మేడం. ఐటమ్స్ 4 99 రూపాయలు మాత్రమే మేడం. ఆఫర్ పెట్టాం కాటన్ అండి. బొంబాయి కాటన్ వస్తే, కాటన్ వస్తాయి, రెండు రకాలు ఉంటాయండి. ఈ సెట్ లాగా ఐదు వస్తాయండి. 5 4 99 రూపాయలు మాత్రమే. బెడ్షీట్లు మేడం గారు కేవలం ఒకటి 99 రూపాయలు మాత్రమే. ఇందులో ఏమైనా తీసుకోవచ్చు మేడం, చాలా కలర్స్ ఉంటాయి. సైజు కూడా పెద్ద వస్తుంది మేడం గారు. జార్జెట్, షిఫాను అన్ని క్వాలిటీ ఉంటాయి. 3 చీరలు 150 మేడం. చూడండి మేడం గారు, 3 చీరలు 150. కాటన్ శారీస్ అండి, కేవలం 25 రూపాయలు మాత్రమే.
ఏ టైం వరకు ఉంటుందండి?
మార్నింగ్ 10 నుంచి మధ్యాహ్నం 2 వరకు అండి.
మధ్యాహ్నం.
మేడం గారు కంచిపట్టు, ధర్మవరం పట్టు అండి. 3000 నుంచి 4000 వరకు ఆఫర్ ఉన్నాయి. ఇప్పుడు కేవలం 999 రూపాయలు మాత్రమే. కలర్స్ ఏంటి చాలా బాగుంటాయి మేడం. మేడం గారు ఇవి కూడా ఇందులో కూడా 1000 రూపాయలు, 2000 అన్ని ఐటమ్ ఉంటాయి. ఇప్పుడు ఆఫర్ పెట్టారండి. ఏ చీర అయినా 500 అండి. వర్క్ ఉంటది, ఫ్యాన్సీ ఉంటది, మూత పట్టు ఉంటది, అన్ని రకాలు ఉంటాయి మేడం. 5 చీరలు మేడం 1000 రూపాయలు మాత్రమే. 5 చీరలు 1000 రూపాయలు. లైట్ వెయిట్ మేడం గారు, చీర జాకెట్ చాలా కలర్స్ ఉన్నాయి మేడం. 5 చీరలు 1000 రూపాయలు. 3 మ్యాట్లు 25 రూపాయలు.